Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ హోళీ పర్వదిన శుభాకాంక్షలు. హోళీ సందర్భంగా పరమేశ్వరుడి అనుగ్రహము, రాధాకృష్ణుల అనుగ్రహము, అయ్యప్ప స్వామి అనుగ్రహము machiraju bhakti ప్రేక్షకులందరికీ కలగాలని కోరుకుంటూ, అందరికీ సంవత్సరం మొత్తం కూడా శివకేశవుల అనుగ్రహం వల్ల ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకోవాలి. హోళీ రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని హోళీ పర్వదినంగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. హోళీకి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, పరమేశ్వరుడు కాముడిని అంటే మన్మధుడిని దగ్ధం చేయటానికి తన త్రినేత్రాన్ని తెరిచిన రోజు హోళీ పర్వదినం. అంటే పరమేశ్వరుడు తన త్రినేత్రం నుంచి వచ్చినటువంటి అగ్ని జ్వాలలతో కాముడు అంటే మన్మధుణ్ణి దగ్ధం చేసిన రోజు హోళీ. కాబట్టి హోళీ రోజు తప్పకుండా శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోవాలి. శివాలయ ప్రాంగణంలో విభూతి పండ్లు కానీ, శివస్తోత్రాలు ఉన్న పుస్తకాలు కానీ ఎవరికైనా దానం ఇస్తే శివుడి అనుగ్రహం కలుగుతుంది. పూజ ఎలా చేసుకోవాలంటే, శివుణ్ణి హోళీ రోజు తుమ్మి పూలతో పూజ చేసి చిమ్మిలి నైవేద్యం పెట్టాలి. మారేడు దళాలతో శివుణ్ణి పూజించాలి. ఇలా శివ పూజ చేస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే హోళీకి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే, రాధాకృష్ణులు ఒకరి మీద ఒకరు రంగులు కలుపుకున్న నీళ్లు చల్లుకున్న రోజు హోళీ. అందువల్ల హోళీ రోజు ఒకరి మీద ఒకరు రంగులు కలిపినటువంటి నీళ్లు చల్లుకోవటంతో పాటు రాధాకృష్ణులను పూజించాలి. దగ్గరలో ఉన్నటువంటి కృష్ణుడి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే దాంపత్యంలో అనుకూలత పెరుగుతుంది. లేదా ఇంట్లో శ్రీకృష్ణుడి చిత్రపటం దగ్గర దీపం వెలిగించి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం వీటిలో ఏదైనా కృష్ణుడికి నైవేద్యం పెడితే కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే హోళీకి ఇంకో ప్రత్యేకత ఉంది. అదేంటంటే, హిరణ్యకశిపుడి సోదరి పేరు హోళిక. ఆ హోళిక ప్రహ్లాదుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుని మంటల్లోకి వెళుతుంది. కానీ విష్ణు భక్తి వల్ల ప్రహ్లాదుణ్ణి మంటలు ఏం చేయవు. కానీ హిరణ్యకశిపుడి సోదరి అయినటువంటి హోళిక మాత్రం మంటల్లో కాలి బూడిదైపోతుంది. అంటే హోళిక అనే రాక్షసి పీడ విరగడైపోయిన రోజు హోళీ పర్వదినం. దీనికి సంకేతంగా హోళీ రోజు సాయంకాలం పూట ఇంటి ముందు మంటలు వేయాలి. ఎండిపోయిన గొబ్బెమ్మలు, ఎండిపోయిన కర్రపుల్లలు వీటన్నిటితో హోళీ రోజు సాయంకాలం పూట ఇంటి ముందు మంటలు వేసి ఆ మంటల చుట్టూ 3 సార్లు ఇంట్లో వాళ్ళందరూ ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత ఆ మంటల నుంచి వచ్చినటువంటి బూడిద అందరూ నుదుటి మీద పెట్టుకోవాలి. ప్రత్యేకంగా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆ బూడిద పెడితే సంవత్సరం మొత్తం దృష్టి దోషాలు ఉండవు, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, పిల్లల మొండితనం తగ్గుతుంది.
holi రోజు ఈ విధి విధానం కూడా పాటించాలి. అలాగే హోళీకి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే అయ్యప్ప స్వామి పంబల రాజుకు కనిపించిన రోజు holi. అందువల్ల holi రోజు ఎవరైనా అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళితే చాలా మంచిది. అయ్యప్ప స్వామి ఆలయంలో దీపాన్ని వెలిగించటం, అయ్యప్ప స్వామికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయించుకోవటం, అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనె దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా holi రోజు సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి holi అంటే శివుణ్ణి పూజించే రోజు, రాధాకృష్ణులను పూజించే రోజు, అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిన రోజు, ఇంటి ముందు మంటలు వేసి ఆ మంటల నుంచి వచ్చినటువంటి బూడిదను ధరించాల్సిన రోజు. ఇన్ని ప్రత్యేకతలు holi పర్వదినానికి ఉన్నాయి. ఈ విధి విధానాలు పాటించండి. holi సందర్భంగా సంవత్సరం మొత్తం సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యల వల్ల అల్లకల్లోలంగా జీవితం ఉందా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చాలా సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం ఎప్పటికప్పుడు machiraju bhakti channel ఫాలో అవుతూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.